అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక పాత మిత్రులు అలాగే కొత్త మిత్రులందరూ ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మనం పాత తోటకైతే వచ్చాము, పాత జామ తోటకి. మీరు చూస్తున్నారు కదా, మెయిన్ గేట్ దగ్గర ఉన్నాను. మనది ఇది గేటు. ఇక్కడైతే ఉన్నాను. అంటే ఎందుకు ఉన్నానంటే మొన్న కొత్త జామ తోట అయితే మనం తవ్వాము, అంటే మన రోటావేటర్ తోటి, పవర్ వేటర్ రోటావేటర్తో అయితే తవ్వాము. ఈరోజు మరి ఇది తవ్వాలని అయితే, ఈ తోట తవ్వాలని అయితే వచ్చాను. ఇంకోండి మిషన్ కూడా ఆల్రెడీ ఇక్కడ ఉంది మా బుజ్జిమండ. అయితే ఇది రావడానికి ఇక్కడ తోవ అయితే లేదండి. ఇది ఇంకోండి మన గట్టు ఉంది కదా, ఈ గట్టు దగ్గర మన మిషన్ అయితే ఎక్కదు. దీనికి కొంచెం మట్టేసి ర్యాంప్ చేయాలి. ఇదిగోండి ఈ గట్టు ఎగ్దాం. పార అయితే తెచ్చుకున్నాను. ఆ రాయి దగ్గర ఏమొచ్చేసి మనం మట్టి వేసుకోవాలి. అక్కడ వేసుకొని మట్టి వేసుకొని ర్యాంప్లా చేస్తే అప్పుడు ఎక్కుతుందండి. మరి నేను ఒక్కడనే సింగిల్గా వీడియో తీసుకుంటున్నాను కాబట్టి కుమారి ఇంకా రాలేదు కాబట్టి నేను ఇప్పుడు అది ర్యాంప్ చేసి ఎక్కించిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి కష్టపడి అయితే ర్యాంప్ అయితే చేస్తాను. ఇక్కడ నుంచి చెక్కానండి ఇదంతాను. ఇదంతా చెక్కి ఇలాగా ఇలాగైతే ర్యాంప్ అయితే చేస్తాను ఎక్కడానికైతే. ఇప్పుడు మనం బండి ఎక్కిస్తాం స్టార్ట్ చేసి. ఇది రెడ్ బటన్ అయితే ఆన్ ఆఫ్ కదండి. ఇగో ఆన్ ఆఫ్, ఇది పైకి లేపాలి. ఇగో ఇది మనం లాగేది. ఒక్క హ్యాండిల్తోనే చేశానండి, ఒక్క హ్యాండిల్తోనే.
కొంచెం దించాలి గొర్రెని, కొంచెం దించాలి, సరిగ్గా దున్నుకుంటుంది చూసారా. ఇక్కడ మన గొర్రె అనేది ఉంటుంది, ఇక్కడ మనం దించుకోవాలి. ఇదిగోండి మూడు హోల్స్, ఒకటి రెండు మూడు, మూడో హోల్స్లు వేస్తే ఇక్కడ రోటావేటర్ అన్నది తగులుద్ది. మనం పైకి అంటే కిందికి వెళ్ళిపోయింది, అందుకనే రోటావేటర్ అయితే తగలట్లేదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసి దుక్కేస్తాను. చూడండి ఇలా వస్తుంది దుక్కి, నీట్గా అయితే దుక్కు వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో ఆ దుక్కు. చూడండి గట్టికైతే రెండు సార్లు అయితే దున్నానండి. తూర్పుకి పడమర, అది తూర్పు, ఇటు పడమరండి మాకు. ఇలాగైతే దున్నాను, మళ్ళీ అడ్డగా దున్నాలి. కానీ మిషన్ తోటి దున్నాలంటే ఈ పెద్ద తోటలో ఉన్న చాలా కష్టంగా ఉంటుందండి. చూడండి ఎంత జూబుగా ఉంది అసలు. ఈ జూబులో బండి తిప్పాలంటే మొత్తం హ్యాండ్ పవర్ అయితే బాగుంటుందండి. మొత్తం చేతుల మీదే మిషన్ తిరగాలి. అంటే చేతులతోటి అటు ఇటు ఇటు అటు అటు చేస్తూ ఉంటే మనకైతే జంటలు పోకుండా ఉంటాయండి. చూడండి ఇవన్నీ ఇంకో ఇదో సాల్ అయితే పోసాను. ఎండ అయితే టూ మచ్గా ఉంది ఈరోజు. చూడండి ఎండ, భానుడి ప్రతాపం అయితే చాలా ఉంది. నేనే వీడియో తీసుకొని అయితే నేనే దున్నుకుంటున్నానండి. కుమార్ అయితే ఇంకా రాలేదు, ఇంకా భోజనం పట్టుకొని. ఇప్పుడైతే నీట్గా ఉంది. మినిమం మనకి ఇది కూడాను ఒక ఇంచుమించు ఒక ఆరు ఫీట్ వరకు అయితే తెగుతుంది. కాకపోతే కొంచెం కష్టమే, నాకు కొంచెం సుఖమానంగా ఉంటుందండి. నేను డ్రైవింగ్ ఫీల్డ్ చేస్తాను కాబట్టి నేను మిషన్ ఎక్కి చేయడం తప్ప నాకు ఇంత మ్యాన్ పవర్ అంటే హ్యాండ్ పవర్ మీద చెయ్యాలంటే కొంచెం కష్టము. ఏదైనా మరి సాహసించాలండి, మరి తప్పదు. కూలోళ్ళని పిలిస్తే అది తిప్పడం అయితే వాళ్ళకి తెలియదు. గేర్లు గట్టి ఇరిస్తే అనుకో, గేర్లు ఇరిసిస్తే మళ్ళీ మాకు ఇబ్బంది అవుద్ది. జాంపళ్ళు ఉన్నాయి కానండి మొత్తం పుప్పేనండి. ఇగో కింద గట్ట పడిపోయినాయి, మొత్తం పుచ్చిపోయినాయి అసలు కాయలు.
కుమార్కి అయితే కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని చెప్పేసి తను ఏమో వచ్చేసి పనికైతే రాలేదు, పనికి పిల్లలేదు కూడా. నేను వద్దులేవే వేరే కూలీ కూలీ వాళ్ళని ఎవరినైనా పిలుస్తానని చెప్పేసి ఇంకైతే భోజనం తీసుకొని రాలేదు. కరెక్ట్గా ఆపేని వచ్చావే, నిన్నే తనుస్తున్నాను.
ఏమి
బాగా ఆకలి కూడా వేసేస్తుంది. ఏ నాగలక్ష్మి రాలేదా?
ఏమో వచ్చింది కదా అని పిల్ల నేను.
ముందు నేను రెండు తెచ్చాను బాటిల్, మరి ఇంకేళ్ళు తెచ్చావు?
ఏమో మళ్ళీ వీళ్ళు బండ్లు ఆగుతున్నారు కదా ఎక్కువ దాహం.
అలాగా నిమ్మ జ్యూస్ తేవాల్సింది, కొంచెం ఉప్పు వేసి. ఎటు పెరుగు తెచ్చావా?
మధ్యకాలం
మంచి పని చేసావే, మజ్జిగన్నం తెచ్చి. కొన్నావా రావణమ్మదిని ఇచ్చిందా?
అక్క ఇచ్చింది, ఆ అక్క ఇచ్చింది.
సరేలే, నువ్వు గట్రా రావద్దు హెల్ప్ చేయడానికి, ఆ పిల్లనైతే పిలిచాను కదా. శివ చేయి కడుక్కోండి, నీకు పట్టుకో, ఫోన్ పట్టుకో.
మొహం కడుక్కోండి, చెమట ఎక్కిపోయారు.
బొట్టు లేకపోతే ఉండలేను కుమారి, తలనొప్పి వచ్చేస్తే నాకు.
మరి బొట్లు మరి అది చెమటకు ఉండదులే బొట్టు.
శివ శివ శివ, గుండె దబ్ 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 కుట్టేస్తుంది కుమారి.
మిషన్ లాగొద్దు ఇటు.
మిషన్ ఆ చెట్లు అంట ఎక్కడ కూర్చొని తినేస్తాను మరి ఇంకెందుకు
ఎక్కడ కూర్చుంటావా?
మరి అలా. నమో నారాయణాయ నమో భగవతి. మొత్తానికి ఒక నిమ్మకాయ తెచ్చాకు మరి, కానీ నిమ్మకాయ తెచ్చావు కానీ ఉప్పు వేసుకొని నిమ్మ జ్యూస్ తీసుకో, కొంచెం బాగా చెమట వెళ్తుంది కదా, తడిసిపోయాను చూడు. అందుకనే ఈ జామే చెట్లు ఏమొచ్చేసి బాగా కోసేస్తున్నాయి, పక్కలే వెళ్తుంటే మిషన్ తప్పించి మొత్తం కోసి పడేస్తున్నాయి. అందుకని పులి హ్యాండ్స్ వేసుకుని వచ్చాను. పొద్దున్నే హాఫ్ హ్యాండ్స్ వేసాను, ఫ్రంట్ కెమెరాలో చూపించాను. మళ్ళీ వెళ్ళి ఫుల్ హ్యాండ్స్ వేసుకుని వచ్చేసాను.
ఒక నిమ్మకాయ ఐదు రూపాయలు అది.
ఏడు కోసేస్తుంది. ఐదు రూపాయల నిమ్మకాయలా? మన నిమ్మ చెట్లు ఉన్నాయి కానీ కొంచెం చిన్నవి. ఏం కూరే?
దొండకాయ.
దొండకాయ. అమ్మకు జ్వరం తగ్గిందా?
లే ఇప్పుడు ట్యాబ్లెట్.
రాత్రి బాగా వచ్చేసింది కుమారి.
జ్వరమా?
మధ్యలో లేచి చూశాను, బాగా అమ్మకైతే జ్వరం వచ్చింది. మా అమ్మకి జ్వరం. శివ
మొన్న గీత టీ పట్టుకుని వచ్చింది ఇటు గుడికి. మొన్న గీత టీ పట్టుకుని వచ్చింది, నాన్న లేడని మళ్ళీ వెళ్ళిపోయింది. కుక్కలు కలిసిపోతుంది.
అందుకే చల్లగా అయిపోయింది అన్నారా?
ఏరాకి వచ్చాను పుట్ట.
ఉల్లిపాయ తేవాల్సింది కుమారి.
చాలా తేటి జలుబు మళ్ళీ ముక్కు పెరుగుతాను మళ్ళీ అది.
కానీ పెరుగన్నంకి మజ్జిగన్నంకి ఉల్లిపాయ బాగుంటుంది.
అంబలు కూడా తింటావు అంబలు.
అమ్మలు చేసావు కదా
ఓరేసాను ఈరోజు,
నిన్న, నిన్న చేసి ఈరోజు ఊరేసావు.
ఇప్పుడు తీసుకొచ్చాను.
ఆహా, అంబలు ఉంటాను కుమారి, ఈ దాంట్లో మనకి ఇది అవ్వదు.
పాప దిగబెట్టేసి తీసుకొచ్చాను. నాగలక్ష్మి వచ్చారా?
ఆ, వచ్చింది పిన్ని.
అదే అంటే చెట్లు ఉన్నాయి కదా పడిపోయినవి, అవి ఎత్తి
ఆ, ఆ. ఆ, సరే సరే ఎత్తుకో.
ఎత్తి
పాప దిగబెట్టేసావా స్కూల్కి?
దిగబెట్టు. కాసేపు కూర్చో, అంట నెలకు అంట నెలకు కాసేపు కూర్చో అంట.
ఎండ నల్లకపోతే ఎండ ఎలాగ ఉంది ఈరోజు.
మరి ఇప్పుడే తిన్నావా? మళ్ళీ ఇంకొంచెం గుండె దెబ్బ కొట్టాను.
శివ శంకర, పిల్లలకి పని చెప్తాను, ఏం పని చేయాలి అంటే పోనీ నువ్వు తీసుకుని వెళ్ళిపోయి.
నాలుగు బాటిల్ తెచ్చు.
బకెట్ ఎంత తెచ్చావా? బకెట్ ఇప్పుడు ఈ బట్టి పట్టుకుంది కదమ్మా, ఈ బట్టి పట్టుకుని క్లీన్ చేస్తాను చూడు.
ఉమ్, అవునులే.
ఇవంటివన్నీ మనం కొట్టేసాను అనమాట.
ఆహా.
ఇవన్నీ కొట్టేసాను కాబట్టి ఇవి మనకి క్లియర్ చేస్తామనుకో. నేను రంపంతేనా ఎంత పెద్ద పెద్ద కట్ చేయలేము కదా మనము, అంటే మొయ్యలేం కదా. అటుపడి ఉండు, నేను రంపం తెస్తాను సరేనా? చిన్న చిన్న ముక్కలు అయితే వేసగలం. అది అలాగే వేసేయాలి నిన్ను తెస్తానండి. పెద్ద పెద్దవి నువ్వు మొయ్యలేకపోతే ఇలాగా దీన్ని పట్టుకొని ఇలా కోసిడమే అంతే. ఇగో కోసి అది పట్టుకొని వెళ్ళిపో. మరి పెద్ద తొండలు అయితే నువ్వు మొయ్యలేవు కదా, అవునా కదా?
సరే,
అలాగా ఒక కుప్పలాగా వేసేయాలన్నమాట. అలాగా కుమారి కొంచెం నీరసంగా ఉంది అందుకనే, లేకపోతే అదే వచ్చును. కానీ
రాకూడదని చెప్పా.
బా ఇక నమ్మకాన్ని
నిమ్మకాయలు నీళ్ళు తెచ్చావా? ఉప్పు వేసావా, సీని వేసావా?
అన్నీ వేసినాను, ఉప్పు వేసినా షుగర్ వేసినాను.
ఉప్పు సగరేటే చూడు, ఉప్పు సొగరేసిందట మీ పిన్ని. లే ఇచ్చిలే.
డీలక్స్ ఎత్తుకోం కదా.
నాకు ఇవే.
ఆహా, ఇస్తారులే, మీరు తాగండి.
అతిథి దేవోభవ అన్నారు పెద్దలు.
అంత సీన్ లేదు.
ముందు మీరు తాగిన తర్వాత మేము ఉంటే తాగుతాం, లేకపోతే లేదు. శివ మరి కొంచెం అయ్యా, కొంచెం కొంచెం చాలు చాలు, నీకుండద్దు.
నాకెందుకు?
నాగలక్ష్మికి
మీ ఆపుతారు, తాగుతున్నాను.
తాగు తాగు తాగమ్మా, కొంచెం అయ్యి నాగలక్ష్మికి.
చాలు పిన్ని, చాలు.
ఇగో నువ్వు తాగి, ప్రేమ లేకపోతే బాగుండదు కదా.
మరి
మంచి పనే, బాగుంది, చాలా బాగా మంచి టేస్టీ తయారు చేసావు.
కాలుతుంది అక్కడ.
తీసుకెళ్ళిపోకో మరి, చాలాసేపు అయిపోయింది కూర్చుండిపోయాను అలాగా.
వెళ్ళిపోతాం, వేలు ఎండ అయిపోతుంది.
వెళ్ళు ఎండ అయిపోతుంది బాగా. తిన్న సార్లు అయితే ఇగో తిన్న సార్లు అయితే మొత్తం ఇక్కడ వరకు అయితే అయ్యింది. ఇంకో ఇక్కడ వరకు అయితే అయ్యింది తిన్న సార్లు. ఇవి ఉంది ఇంకా, ఇది చెయ్యాలా. ఇది చేసేసి ఇక్కడ నుంచి చేసేసిన తర్వాత మధ్యాహ్నం అడ్డసాలు పోస్తాము. అడ్డసాలు అంటే ఇక ఇప్పుడు సపోజ్ ఇక ఈ నిడువులు ఉన్నాయి కదా, మొక్కకు మొక్క దీంట్లో ఇలాగ వస్తుంది అనమాట అడ్డసాళ్ళు. అవి పోసేస్తే బాగుంటాయి, ఆ పొలంలాగే బాగుంటుంది. ఈ రోటావేటర్కి ఇప్పుడు ఇగో ఈ గొప్ప కర్ర అంటే తీసుకొచ్చామండి. ఇగో ఈ గొప్ప కర్ర ఎందుకంటారా, దీంట్లో నన్ను జా జామ్ అయిపోతుంది. ఇందులో ఇక ఇలాంటివి గట్టా మన అంటి సోర్లు అవన్నీ జామ్ అయిపోయి ఆటోమేటిక్గా బండి స్టార్ట్ అయిపోతుంది, అది ఆగిపోతుంది. అందుకనే మేము అప్పుడప్పుడు అది జామ్ అయిపోయినప్పుడల్లాను ఎత్తేసి ఇగో ఇవన్నీ ఈ గొప్ప కర్రతో తీసేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాము. చూస్తున్నారా నా వాలకం శివ, మొత్తం చెమట అస్సలు మొత్తం తడిసిపోయింది అసలు. ఎండ కూడా అలాగే ఉందండి, టూ మచ్. కళ్ళు కూడా లోనికి వెళ్ళిపోయినాయి. కుమారి చీనీళ్ళు మరి మంచి చల్లటి వాటర్ తీసుకొచ్చినప్పటికైనా కానీ మరి అలసిపోకట మరి ఈ కష్టం అయితే తప్పలేదు, తాగేసినంత మాత్రానికి అయిపోదు. సో ఇదండి, ఈరోజు కొడితే కొడతాను, లేదంటే ఈరోజు అయితే మ్యాక్సిమం కొట్టలేను, లేకపోతే రేపు సాయంత్రం అయితే కొడతానండి. ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మా పవర్ వేడర్ పవర్ టిల్లర్ ఎలా నడుస్తుందో ఏంటో మంచిగా మా కామెంట్ చేసి తెలపగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ బాయ్.